నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. Sathya Sai జిల్లా రామగిరి మండలంలోని పాపిరెడ్డి గారిపల్లెలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా, అంటే రాప్తాడు నియోజకవర్గంలో ఆయన తమ పార్టీ కార్యకర్త ఎవరైతే లింగమయ్య తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల్లో హత్యకు గురయ్యారో ఆ కుటుంబాన్ని పరామర్శించిన విషయం మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ chandrababunaidu గారికి ఊడిగం చేసే పోలీసు అధికారులకు తాము అధికారంలోకి వస్తూనే బట్టలు ఎడదీస్తాం, వాళ్ళను చట్టానికి అనుగుణంగా శిక్షిస్తామని చెప్పేసి కామెంట్ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి కామెంట్ల మీద సోషల్ మీడియాలో, ఆ తర్వాత మెయిన్ మీడియాలో రకరకాల అభిప్రాయాలు, విమర్శలు, ఆరోపణలు వచ్చాయి. సో ఇవి సహజం, సర్వసాధారణం. దీన్ని ఎవరెవరి అభిప్రాయాలు వాళ్ళకుంటే ఎవరు దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వాడిన బట్టలు ఊడదీస్తామనే ఒక పదాన్ని, ఒక వ్యాఖ్యాన్ని బేస్ చేసుకొని itdp కార్యకర్త chebrolukiran సోషల్ మీడియా వేదికగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి ysbharathireddy గారి గురించి చేసిన ఒక వీడియో అతి జుగుప్సాకరంగా ఉంది. సోషల్ మీడియాలో అంటే itdp tdp కాకుండా మిగిలిన వాళ్ళంతా కూడా ఈ వీడియోను చూసి చాలా తీవ్రంగా స్పందించారు. YSR Congress party social media plus YSR Congress party cadre కూడా ఈ వీడియో మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ చేబ్రోలు కిరణ్కు తీవ్ర స్థాయిలో హెచ్చరికలు పంపించింది. సో అలాగే తెలుగుదేశం పార్టీలో ఉండే కొంతమంది కూడా ఈ వీడియోను తీవ్ర స్థాయిలో తప్పుపట్టారు. అసలు chebrolukiran ఈ రకంగా మాట్లాడడం తప్పని కూడా అన్నారు. ఈ నేపథ్యంలోనూ ఏం జరిగిందో ఏమో, chebrolukiran వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఆడవాళ్ళు ఈ వీడియో చూసి మెట్టుతో కొట్టారేమో తెలియదు కానీ, లేదా 4 ఏళ్ల తర్వాత మన పరిస్థితి ఏందనే విషయం ఫ్యూచర్ చేబ్రోలు కిరణ్కు గుర్తొచ్చిందో తెలియదు కానీ, ఆయన ఆ తర్వాత ఇంకొక వీడియో చేశాడు. భారతమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను క్షమించండి, నేను ఏదో ఆవేశంలో ఈ రకంగా మాట్లాడాను, అనుకోకుండా తెలియకుండా మాట్లాడాను. భారతమ్మ గారు నేను మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను మీరు క్షమించండి, ఒక మహిళ పట్ల ఈ రకంగా నేను మాట్లాడాల్సింది కాదు అని చెప్పేసి ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. సో అంతే, chebrolukiran మళ్ళీ తన తప్పు తెలుసుకొని భారతమ్మ కాళ్ళు పట్టుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు క్షమించండి, ఒక మహిళ పట్ల నేను ఈ రకంగా మాట్లాడాల్సింది కాదు అని చెప్పేసి పశ్చాత్తాపంతోనో ఇంకే రకంగానో వీడియో రిలీజ్ చేసినా కూడా ఫస్ట్ అతను ఏదైతే వీడియో రిలీజ్ చేశాడో ఆ వీడియోను చూసిన వైఎస్ఆర్సీపీ క్యాడరు, రాజకీయాలతో సంబంధం లేని అంటే తటస్థంగా ఉండే వర్గాలు కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. chebrolukiran అంటే itdp అనే ఒక ట్యాగ్ను అడ్డు పెట్టుకొని మహిళల పట్ల ఈ రకంగా జుగుప్సాకరంగా మాట్లాడడం అనేది ఎవ్వరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడు itdp వాళ్ళు అనొచ్చు, గతంలో ysrcongressparty వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు సంబంధించిన మహిళల పట్ల కూడా ఇలాగ మాట్లాడారు కదా అని. సో అది కూడా తప్పే. సో అప్పుడు ఈ రకంగా మాట్లాడడం తప్పే, ఇప్పుడు కూడా ఈ రకంగా మాట్లాడడం అంటే chebrolukiran చేసిన వ్యాఖ్యలు అనేది తీవ్రంగా తప్పుపట్టాల్సిన వ్యాఖ్యలే.
ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి, నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారి కాళ్ళు పట్టుకొని నేను అమ్మా, నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి. నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకనైతే వీడియోలు చేయదలుచుకోలేదు. నేను చేసిన పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు. అమ్మ క్షమించు భారతి గారు, దయచేసి.